హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో రెండు రకాల స్నాక్స్ రెసిపీస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్ వేలో ఉంటాయన్నమాట. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూస్తేనే ఈ రెండు స్నాక్స్ చాలా ఈజీగా చాలా తక్కువ టైంలోనే ఉంటాయన్నమాట. ఎలా చేసుకోవాలి, పిల్లలకి ఈవినింగ్ టైంలో ఎలా చేసి పెట్టాలి అనేది మీకే అర్థమవుతుంది. ఎక్కడ వీడియోని స్కిప్ చేయొద్దు. సో ఫ్రెండ్స్, చాలా డిఫరెంట్గా ఉంటాయి, తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ రెసిపీస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూసేద్దాము. దీనికోసం ముందుగా నేను ఇక్కడ చెక్కల్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ చెక్కల కోసం నేను ఒక 20 వరకు పచ్చిమిర్చి, ఒక 4-5 వరకు చిన్న అల్లం ముక్కలు తీసుకొని దీన్ని పేస్ట్లా చేసుకోవాలి. ఈ అల్లము ఇంకా పచ్చిమిర్చి పేస్ట్ అనేది చెక్కలు చేసేటప్పుడు ఈ పేస్ట్ కంపల్సరీగా ఉండాలి. ఇలా చేసుకున్నాక ఇక్కడ ఈ గిన్నెలోకి ముందుగానే కేజీ వరకు బియ్యం పిండి తీసుకోవాలి. ఇది పొడి బియ్యం పిండే, మార్కెట్లో దొరికిన పిండి అయినా మనము మిల్లు పట్టించుకునే పిండి అయినా ఏదైనా సరే పర్వాలేదు. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి పిండిలోకి కలిసేంత వరకు. నెక్స్ట్ వచ్చేసి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి కానీ లేదంటే బటర్ కానీ వేసేసుకోండి. నేను ఇక్కడ నెయ్యి వేస్తున్నాను. ఈ నెయ్యి వేసుకొని చక్కగా పిండికి మొత్తం బాగా కలిసేటట్టుగా చేతితో రఫ్ చేసుకుంటూ చేసుకోవాలి. అలా చేస్తేనే మనకి చెక్కలు అనేవి చాలా క్రిస్పీగా పొంగుతూ వస్తాయన్నమాట. సో ఈ విధంగా చేయండి, చాలా బాగా వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి వంట సోడా కూడా వేసుకోండి ఇందులో. నేను ఇందులో వేయటం మర్చిపోయాను, కానీ ఒక అర స్పూన్ వరకు వంట సోడా కూడా వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి వేడి వాటర్ వేసుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కొన్ని నీళ్ళు, వేడి నీళ్ళు స్టవ్ పైన పెట్టుకొని కొంచెం కొంచెంగా వేసుకోండి. అంతా ఒకేసారి వేసుకోవద్దు, కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా పిండి కలిసేంత వరకు కలుపుకొని పెట్టుకోండి. సో ఫ్రెండ్స్, ఇందులో చిన్న వీడియో క్లిప్ అయితే మిస్ అయ్యింది. అదేంటంటే శనగపప్పు ఇంకా పెసరపప్పు రెండు కూడా ఒక కొంచెం కొంచెంగా నానబెట్టుకున్నాను అనమాట. ఇదొక పిడికిడు అదొక పిడికిడు నానబెట్టి ఇందులో కలిపి వేసుకున్నాను. నెక్స్ట్ కారం, మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి వేసుకోకూడదు. సాల్ట్ కూడా మీ టేస్ట్కి సరిపడా తీసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టిన తర్వాత ఇందులో నుంచి చిన్న చిన్న ముద్దలు, పిండి ముద్దలు తీసేసుకొని ఒక కవర్ ఉంటుంది కదా, కవర్కి కొంచెం ఆయిల్ని అప్లై చేసేసుకొని నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా ఒత్తుకోవాలన్నమాట. ఇలా చేత్తో ఇలా లైట్గా ప్రెస్ చేసుకుంటూ ఒత్తేసుకుంటే చాలా బాగా వస్తాయి. మీ దగ్గర పూరీ మిషన్ ఉంటే కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని కవర్ పెట్టేసుకొని పూరీ మిషన్లో అయినా ఒత్తేసుకోవచ్చు. కొన్నింటిని ఈ విధంగా చేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని స్టవ్ పైన పెట్టేసుకొని ఇప్పుడు ఆయిల్లోకి 1 by 1 వేసేసుకోవటమే అనమాట. చాలా చక్కగా వస్తాయి, చాలా ఈజీ వేలో చేసుకోవచ్చు. పిల్లలకి ఈవినింగ్ టైం ఇలా చేసి పెట్టామంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. ఇందులో చాలా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయొచ్చు. ఇప్పుడు శనగపప్పు పెసరపప్పు నానబెట్టి వేయాలనే లేదు, మీరు నార్మల్గా చేసినా చాలా బాగుంటాయి, క్రిస్పీగా వస్తాయి. సో ఆ క్లిప్ అనేది నేను ఇక్కడ పెట్టలేకపోయాను, ఆ క్లిప్ మిస్ అయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ విధంగా ఆయిల్లో వేసుకున్నాక ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి ఫ్లిప్ చేసుకుంటూ ఇదే విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసుకున్నారంటే ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే పేపర్ అనేది పీల్చేస్తుంది. కానీ చెక్కలు అస్సలు ఆయిల్ పీల్చుకోకుండా చాలా చక్కగా వస్తాయన్నమాట. ఇదే విధంగా అన్ని చెక్కల్ని ఒత్తేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకొని క్రిస్పీగా ఫ్రై చేసుకొని తీసేసుకోవచ్చు. చాలా సింపుల్ వేలో చెప్పాను కదా, చాలా చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా కూడా వస్తాయన్నమాట. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ టైంలో స్నాక్స్లా ఇలా చేసి పెట్టొచ్చు అనమాట. ఇంకా స్కూల్కి కూడా బ్రేక్ బాక్స్లోకి కొన్నింటిని పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. సో ఫ్రెండ్స్, మరి ఈ చెక్కల రెసిపీ ఎలా చేసుకోవాలనేది చూసారు కదా. సో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసుకోండి. అదేవిధంగా మరో రెసిపీని కూడా చూపిస్తున్నాను. ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది. కొత్తగా పిల్లలకి ఏదైనా చేసి పెట్టాలనుకునేటప్పుడు ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఒక బౌల్ని తీసుకొని ఇందులోకి ఒక స్ట్రైనర్ని తీసుకోవాలి. ఇలా జల్లెడని తీసుకొని ఒక కప్పు వరకు శనగపిండి వేసుకొని జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకోవాలన్నమాట. ఇందులోకి ఒక కప్పు శనగపిండికి 2 కప్పుల వరకు పొడి బియ్యం పిండి వేసుకోవాలి. సో మార్కెట్లో దొరికిన పిండి అయినా మనం మిల్ పట్టించుకునే పిండి అయినా పర్వాలేదు. సో ఇలా 2 కప్పుల బియ్యం పిండి వేసుకుని ఈ పిండిని కూడా జల్లించి పెట్టుకుందాము. నెక్స్ట్ ఇంకో కప్పుని కూడా ఇదే విధంగా జల్లించుకుందాం. ఇలా 2 కప్పుల బియ్యం పిండి తీసుకున్నాం కదా, ఇందులోకి మీ టేస్ట్కి సరిపడే సాల్టు, నెక్స్ట్ ఒక అర స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకొని దీన్ని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్నాక ఒక స్పూన్ వరకు వామ్ తీసుకోండి. ఇలా చేతిలో తీసుకొని ఈ విధంగా కొంచెం క్రష్ చేసుకొని వేసుకున్నారంటే వాము ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. సో ఈ విధంగా ఇలా వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు కారం తీసుకోండి. కొంచెం కారం ఎక్కువగానే తీసుకోవాలన్నమాట. తీసుకుంటేనే స్పైసీగా ఉంటే చాలా బాగుంటాయి. ఇలా అన్నీ వేసుకుని చక్కగా మిక్స్ చేసేసుకోండి. ఇలా అంతా పిండిలోకి బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ 3 టమోటాలు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కట్ చేసేసుకొని ఇలా ఒక కప్పు వరకు టమాటో ముక్కలను తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకొని ఎక్కడా కూడా పలుకు లేకుండా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ టమాటో ప్యూరీని ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నె తీసుకొని ఇందులోకి 2 కప్పుల వరకు మనం వాటర్ తీసుకోవాలి. ఇలా వాటర్ తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి స్ట్రైనర్ని పెట్టుకొని మనం టమాటో ప్యూరీని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ప్యూరీని కూడా యాడ్ చేసేసి ఇందులో నుంచి కొంచెం వాటర్ ఇంకా వేసుకోండి.
ఇలా వాటర్ వేసుకొని ఇప్పుడు స్పూన్తో ఇలా కలుపుతూ ఉంటే టమోటా రసం అనేది పడుతుందన్నమాట. ఇలా దగ్గరగా అయ్యేంత వరకు కూడా ఇదే విధంగా మీరు టమాటా రసాన్ని తీసుకోవాలి. ఈ విధంగా టమాటా రసం తీసుకున్నాక ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకోండి. ఇలా చేసుకున్న వాటిని ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకోవాలి. స్టవ్ పైన పెట్టుకొని ఇది ఎక్కువగా మరిగించుకోవాల్సిన అవసరం లేదండి. కొంచెం ఎయిర్ బబుల్స్ ఇలా వస్తున్నాయి అంటే లైట్గా గోరువెచ్చగా అయిందంటే చాలు. ఇప్పుడు మనం ముందుగా పిండిలన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, అందులోకి కొంచెం కొంచెంగా వేసుకోండి. అంత ఒకేసారి వేసుకోవద్దు, పలుచగా అయిపోతే మళ్ళీ పిండి కలపవలసి వస్తుందన్నమాట. సో కొంచెం కొంచెంగా వేసుకోండి. మనం తీసుకునే పిండికి మనం తీసుకునే టమాటా రసానికి ఎగ్జాక్ట్గా సరిపోతుంది, బట్ కొంచెం కొంచెంగా చూసుకుంటూ వేసుకోవాలి. ఇలా కొంచెం వేసిన తర్వాత ఇంకోసారి కలిపి పెట్టుకొని మళ్ళీ కొంచెం వాటర్ వేసుకొని ఇదే విధంగా కలిపి పెట్టుకోవాలి. మనం చపాతీ ముద్దలా ఎలా కలిపి పెట్టుకుంటామో అలా కలిపి పెట్టుకోవాలన్నమాట. అంటే murukulu చేసుకోవటానికి పిండి అయితే మనం ఎలా రెడీ చేసి పెట్టుకుంటామో అదే విధంగా ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇందులో నుంచి చిన్న చిన్న పిండి ముద్దల్ని తీసేసుకోవాలన్నమాట. తీసుకొని మనం ఎందులో అయితే murukulu అంటే చక్రాలు గొట్టాలు ఉంటాయి కదా, ఈ గొట్టాల్లోకి ఇప్పుడు మీరు సన్నగా ఉండే సన్న కారపూస లాంటిదైనా పెట్టుకోవచ్చు. లేదనుకుంటే మనం murukulu చేసుకోవటానికి ఇలాంటి బిళ్ళను పెట్టుకొని దీనికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోండి. ఆయిల్ని అప్లై చేసేసుకొని బ్యాక్ సైడ్ ఈ విధంగా క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా పిండి ముద్దని తీసుకొని ఇప్పుడు ఈ చక్రాల గొట్టాల్లోకి పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా నేను గన్ షేప్లో ఉండే చక్రాల గొట్టం తీసుకున్నాను. ఇలా తీసుకున్నాక ఇప్పుడు మనం janthikalu ఎలా చేసుకుంటామో అలా దీనిపైన ఈ విధంగా వేసుకోవాలి. చాలా బాగా వస్తాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సో ఇలా తీసుకున్న తర్వాత ట్రీ ఫ్రైకి సరిపడే ఆయిల్ని ముందుగానే పెట్టేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా చేసుకున్న మురుకుల్ని యాడ్ చేసేయటమే. సో అన్నీ కూడా ఇదే విధంగా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకోండి. ఇలా కాకపోయినా ఒక ప్లేట్ ఉంటుంది కదా, ప్లేట్ని బోర్లించుకొని దానిపైనైనా వేసుకొని ఆయిల్లోకి వేసేసుకోవచ్చు అనమాట. చాలా బాగా వస్తాయి. సో అన్నింటినీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుని ఆయిల్లో వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ అనేది నురగ తగ్గింది అంటే మనకి janthikalu అనేవి క్రిస్పీగా ఫ్రై అయిపోయినట్టే. ఇలా చూసేసుకొని janthikalu అన్నీ తీసుకోవాలన్నమాట. తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ టైంలో వాళ్ళ స్నాక్స్లా ఇలా చేసి పెట్టండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. దీన్ని స్టోర్ కూడా చేసుకోవచ్చు, ఎన్ని రోజులైనా సరే స్టోర్ ఉంటాయండి. సో ఎంత క్రిస్పీగా చాలా చక్కగా వచ్చాయి కదా. సో టమాటాలతో ఈ విధంగా murukulu చేసి ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెలాంటి మరెన్నో రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ రూపంలో అందరికంటే ముందుగా మీకే వస్తుంది. Thank you.